మకర రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమలో కొంత అనిశ్చితి అనిపించవచ్చు. చిన్న చిన్న మనస్పర్ధలు రావొచ్చు, వాటిని సంయమనంతో పరిష్కరించుకోవాలి. కొత్త పరిచయాలకు అనుకూలమైన రోజు కాదు. ఆరోగ్యము. ఆరోగ్యపరంగా సాధారణంగా మంచిగానే ఉంటుంది. అయితే ఒత్తిడిని తగ్గించుకోవాలి. తగినంత నిద్ర, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం అవసరం. వృత్తి. పని ఒత్తిడి అధికంగా ఉండొచ్చు. సహచరులతో విభేదాలు రాకుండా జాగ్రత్త పడాలి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించేందుకు అనుకూలమైన రోజు కాదు. ఆర్థిక స్థితి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు పెరగవచ్చు. పెట్టుబడులు చేసేముందు సులభంగా నిర్ణయం తీసుకోకుండా ఆలోచించాలి. శుభవర్ణ దుస్తులు. తెలుపు లేదా నీలం రంగు దుస్తులు ధరించడం అదృష్టాన్ని తెస్తుంది.
Thanks for watching. If you enjoy, please subscribe, like, comment and share.